అందరికీ నమస్కారమండి హిందూ డివోషనల్కి స్వాగతం ఈరోజు వీడియోలో సుబ్రహ్మణ్య షష్ఠి పూజా విధానం గురించి తెలుసుకుందాం ముందుగా వినాయకుని శ్లోకం శుక్లం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిషం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యు సర్వదా ఓం శ్రీ మహాగణాధిపత అని నమస్కారం చేసుకోవాలి గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్ దేవే మహేశ్వర గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ అపవిత్రో సర్వా వస్తాంగి వాస్మరేత్ పుండరీకాక్షం సబాహ్య అభ్యంతర పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ మహా పంచపాత్రలోని నీటిని ఒద్దనితో తీసుకుని బొట్టనవేలతో మూడుసార్లు తలపై చల్లుకోవాలి దీపారాధన దీపస్వం బ్రహ్మ రూపోసి జ్యోతిషం ప్రభురవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాంశ సర్వాన్ కామాంశ దేహిమే ఇది దీప దేవతాభ్యవనమ దీపానికి గంధం పసుపు కుంకుమ పువ్వులు అలంకరించాలి ఘంటానాదము అగమార్థంతు దేవానం గమనార్థంతు రాక్షసం ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం ఘంటను మ్రోగించవలెను ఆచమనం పురుషులైతే స్వాహ అని స్త్రీలైతే నమః అనాలి ఓం కేశవాయనమారాయణాయనమ ఓం ఓం మాధవాయనమ అని మూడుసార్లు నీటిని తీసుకోవాలి ఓం గోవిందాయ నమ అనుకుంటూ నీళ్ళని క్రిందకు వదలవలను తరువాత నమస్కారం చేస్తూ ఈ క్రింది మంత్రాలు చదువలను ఓం విష్ణవే నమ ఓం ఓం త్రివిక్రమాయ నమ ఓం ఓం శ్రీధరాయ నమ ఓం హృషికేశాయ నమ ఓం పద్మనాభాయ నమ ఓం దామోదరాయ నమ ఓం సంకర్షనాయనమ ఓం వాసుదేవాయనమ ఓం అనిరుద్ధాయ నమ ఓం పురుషోత్తమాయ నమ ఓం అధోక్షజాయ నమ ఓం నారసింహాయనమ ఓం అచ్యుతాయ నమ ఓం జనార్దనాయనమ ఉపేంద్రాయన ఓం ఓం హరే నమ ఓం శ్రీకృష్ణాయనమ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అని కొంచెం నీళ్లు పళ్ళెంలో విడవలను భూశుద్ధి ఆచమనాంతరం భూశుద్ధికై భూతోచ్చాటన మంత్రం చదువుతూ కొన్ని అక్షంతలు వాసం చూసి వెనక్కు వేసుకోవలను ఉత్తిష్టంతు పిశాషా ఏతే భూమి భారకా ఏతేషా మా విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామం ఓం భూ ఓం భువ ओं सुवः ॐ महः ओं जनः ॐ तपः ओं सच्यं ओं तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् ओम् अपोज्योतिरसोमृतं ब्रह्मभूर्भुवस्सुवरोम् अनु मन्त्रं चतु मूडुसाराणायामं चेय सङ्कल्पम् మమ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజాయ ప్రవర్తమానస్ అద్య బ్రహ్మణ ద్వితీయపరాధే శ్వేతవరాహకల్పే మన్వంతరే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరత మేరో దక్షిణ దిగ్భాగే ఈశాన్య ప్రదేశే మీరు ఉన్న దిక్కును చెప్పండి కృష్ణా గంగా గోదావరియోర్ మధ్యప్రదేశే మీరు ఉన్న ఊరికి ఉత్తర దక్షిణంలో ఉన్న నదుల పేర్లు చెప్పండి అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమాన ప్రస్తుత సంవత్సరం పేరు చెప్పాలి సంవత్సరే ఉత్తర లేదా దక్షిణ ఆయనే ప్రస్తుత ఋతువు ఋతౌ ప్రస్తుత మాసము మాసే ప్రస్తుత పక్షము పక్షే ఈరోజు తిథి ఈ ఈరోజు వారము వాసరే ఈరోజు నక్షత్రము శుభనక్షత్ర ప్రస్తుతయోగము శుభయోగే శుభకరణే ఏవంగున విశేషణ విశిష్టాయా శుభతిథౌ శ్రీమాన్ మీ గోత్రం పేరు చెప్పుకోవాలి గోత్రస్య మీ పూర్తి పేరు చెప్పుకోవాలి నామధేయత్ని సమేత అస్మాకం సకుటుంబానం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష ధర్మాధకామోక్షర్విధ ఫల పురుషార్థసిద్ధ్యం ధన కనక వస్తు వాహనాది వస్తువాహనాది సమృజ్యథం పుత్రపౌత్రాభివృద్ధ్యథం సర్వాపద నివారణార్థం సకల కార్య కార్యవిన నివరణార్థం సత్సంతాన సిద్ధ్యథం పుత్రపుత్రికాం సర్వతో ముఖాభివృద్ధ్యథం ఇష్టకామ్యర్థ సిం శ్రీమత్వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముద్దిష్య శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత ప్రీత్యత్వం యావద్భక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూర్వక అష్టోత్తర పూజాం కరిష్యే అక్షింతలు నీళ్లతో పళ్ళెంలో వదలవలను తదంగత్వేన కలశారాధనం కరిష్యే కలశారాధనం कलशस्य मुखे विष्णुः कण्ठे समाश्रितः मूले तत्र स्थितो ब्रह्मा मध्ये मातृगणास्मृताः कुक्षौ तु सागरास्सर्वे सप्तद्वीपावसुन्धरा सामवेदो यदर्वणः अङ्गैश्च सर्वे, सर्वे कलशाम्बुसमाश्रिताः కలశపాత్ర గంధం కుంకుమ బొట్టు పెట్టి అలంకరింపవలను కలశపాత్రపై కుడి అరిచేయ నుంచి ఈ క్రింది మంత్రమును చదవవలను గంగేచ యమనేచైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు దేవ పూజార్థం మమ దుర్తక్షయకారకాహ కలశోదకేన ద్రవ్యాన్ని దైవమాత్మానంచ సంప్రోక్ష కలశంలోని జలమును పుష్పంతో దేవుని పైన పూజా ద్రవ్యములపైన తమపైన జల్లు కొనవలను తదుపరి పసుపు వినాయకునిపై జలము జల్లుచు ఈ క్రింది మంత్రమును చదవలను ఇప్పుడు పసుపు గణపతి పూజ ఓం గణానాంత్వ గణపతి హవామహే కవిం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణవన్నోతి సాధనం శ్రీ ధ్యాయామి ఆవాహయామి నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి అని అక్షింతలు వేయవల్ను శ్రీ పాద్యం సమర్పయామి నీళ్లు చల్లవల్ను శ్రీ అర్ఘ్యం సమర్పయామి నీళ్లు చల్లవల్ను ముఖే సమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి నీళ్లు చలవల్ను శ్రీ మహాగణాధిపత వస్త్రయుగ్మం సమర్పయామి అక్షంతలు చలవల్ను శ్రీ మహాగణాధిపత చందనం సమర్పయామి గంధం చల్లవలెను శ్రీ మహాగణాధిపత అక్షతాన్ సమర్పయామి అక్షంతలు చలవల్ను ఓం సుముఖాయ నమ ఓం ఏకదంతాయ ఓం ఏకదంత ఓ ఓం గజకర్ణికాయ నమ ఓం దంబోదరాయన ఓం వికటాయ ఓం ఓ విఘరాజాయన ఓం గణాధిపాయ నమ ఓం ధూమకేతవే నమ ఓం గణాధ్యక్షాయ నమ ఓం ఫాల్చంద్రాయన ఓం గజాననాయ ఓం వక్రతుండాయ వక్రతుండాయనమ ఓం శూర్పకర్ణాయ శోర్పకర్ణాయనమ ఓం హైరంభాయ నమ ఓం స్కంద పూర్వజాయ నమ ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమ ఓం మహాగణాధిపత నానావిధ పరిమలపత్రపుష్ప పూజా సమర్పయా మహాగణాధిపత నమ ధూపమాఘ్రాపయా అగరవత్తుల ధూపం చూపించవలను ం భూర్భువ సువ ఓం తత్సవితురేణ్యం భర్గోదేవీమీ ధియో యోనః ప్రచోదయాత్ సత్యం త్వత్న పరిశించామి అమృతమస్తు అమృతపస్తరసి శ్రీ గుడోపహారం నివేదయామి బెల్లం ముక్క నివేదన చేయాలి ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం వ్యానాయ స్వాహా ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహా మధ్య మధ్య పానీయం సమర్పయామి నీరు వదలాలి తాంబూలం సమర్పయామి నీరాజనం దర్శయామి తాంబూలం నిచ్చి కర్పూరంను వెలిగించి చూపవలను ओ गणपति हवामहे कविं उपमश्रवस्तमं ज्येष्ठराजं ब्रह्मणं ब्रह्मणस्पत आनशृण्वो नोतिभिस्सीदसाधनं श्रीमहागणाधिपतये नमः सुवर्णमन्त्रपुष्पं समर्पयामि प्रदक्षिण समर्पयामि అనయా మయాకృత పూజాయ చ శ్రీ మహాగణపతి సుప్రీత సుప్రసన్నో వరదోభవతు అనుకుని నమస్కరించుకుని దేవుని వద్ద గల అక్షింతలు పుష్పములు శిరస్సును ధరించవలను తదుపరి పసుపు గణపతిని కొద్దిగా కదిలించవలను శ్రీ మహాగణాధిపతయే నమ యథ స్నానం ముద్వాసయామి శ్రీ మహాగణపతి పూజ ఇంతటితో సమాప్తం తరువాత వీడియోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షోడసోపచార పూజా విధానం గురించి తెలుసుకుందాం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి